అందరికీ నమస్తే, నేను మీ శ్రీదేవి. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇవాళ బరాబర్ ముచ్చట్లకి స్వాగతం. మీకోసం మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ముందుగా తలకాయ వార్తలు చూడుర్రి, అటెనక వార్తలకు పోదాం. అలిగిండు మల్రెడ్డి రంగారెడ్డి సారు, జవాబంట చెప్పు రేవంత్ సారు. బస్ పాస్ల ధరలు పెంచిన ప్రభుత్వం, మొగోళ్లకు మల్ల పెరిగింది భారం. గుల్లనే మందు దాగిండు, ఏం చేస్తున్నారు ఓ అధికారులు? చెట్లకెళ్ళొస్తున్నాయి నీళ్లు, జనాలు వచ్చి చేస్తుర్రు బగ్గ పూజలు. ఇవాళ మా తుపాకీగాడు ఎవరికి సురుకు పెట్టిండో చూసొద్దాం పారి. తుపాకీ ఓ తుపాకీ.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రానవచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినకి వచ్చిండు కేఏ పాల్ సారు. మరి ఇంకెందుకు లేటు, పాల్ సార్కి పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే సారు.
నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అందరినీ షాక్ చేశాడు కదా, నన్ను షాక్ చేయలేదు.
ఎవరికి షాక్ ఇచ్చిండు, నీకెందుకు షాక్ ఇవ్వలేదు? వచ్చుడుతోనే ఏంది సారు ఇట్లా మాట్లాడతారు? జర క్లారిటీగా మాట్లాడుర్రి సారు, జర క్లారిటీగా మాట్లాడుర్రి. ఏంది గోస మీతోని మాకు ప్రతిసారి?
ఎందుకంటే నాకు ముందే తెలుసు.
ఎన్నో దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చినోనివి, నీకు తెలియకపోతే ఎట్లా చెప్పు? తెలుస్తాయి తెలుస్తాయి, నీకు అన్నీ తెలుస్తాయి మహారాజా, నీకు అన్నీ తెలుస్తాయి.
ఆయన బీజేపీ, మోదీ, ఆర్ఎస్ఎస్ ఏం చెప్తే అదే చేస్తాడు.
ఊకో సారు, వాళ్ళకే పడతలేదు. మోడీ సార్ ఏం చెప్తే రేవంత్ సార్ అదే చేస్తారంట. ఏం మాట్లాడుతున్నావు సార్ నువ్వు?
ఆయనే నిన్ను క్లియర్గా చెప్పాడు. కిషన్ రెడ్డి ఉంటుండగా, గవర్నర్ దత్తాత్రేయ గారు ఉంటుండగా మీటింగ్లో
ఏం చెప్పిండు సారు? అన్నీ సగం సగం మాట్లాడకు, అసలే నాది డెలికేటెడ్ మైండు.
నేను బీజేపీలోనే చదువుకున్నాను, తెలుగుదేశం పార్టీలో కాలేజ్ చేశాను. అరే గతి లేక నాకు ఉద్యోగం ఇచ్చాడు కనుక రాహుల్ గాంధీ ఉద్యోగం చేస్తున్నాను, ఎప్పుడైనా బయటకు వచ్చేయడం ఖాయం,
అయ్యా దొరా, ఆయన చెప్పినాడు నీకు పార్టీ మారుతున్న పాలు అని. ఏంది సారు నీ పాడుబడ్డ జోకులు అని అంటుర్రు పబ్లిక్.
మీతోనే ఉండడం ఖాయం. అందరూ షాక్ అవుతున్నారు.
అగో అట్లనే మాట్లాడతాడు మళ్ళా. ఆహా, నీకెట్లా తెలుసు ముందు అది చెప్పు. ఈ సోదంతా కాదు సారు, ఈ సోదంతా నాకెందుకు?
ఎందుకని తెలుసా?
నాకు తెలియదు. తెలియదు అంటే తెలియదు, తెలియదు అంటున్నాగా, నాకు తెలియదు, నీకే తెలిసిపో అన్నీ.
ఆయన మాట ఢిల్లీలో ఎవరు వినడం లేదు. రాహుల్ గాంధీ సోనియా గాంధీతో అపాయింట్మెంట్ దొరకడం లేదు.
నిన్ననో ఇయ్యాలనో 42వ సారో ఏమో పోయినట్టుండు ఢిల్లీకి. ఆహా, ఇంతవరకు అపాయింట్మెంట్ అయ్యలేదా? ఊకో సారు నువ్వు నీ మాటలన్నీ.
అందుకని ఈయన సిద్ధపడిపోతున్నాడు. ఎందుకు? ఎప్పుడైనా నన్ను మోదీయే కాపాడగలడు ఈడీ నుంచి, మళ్ళా హెరాల్డ్ కేసులో నన్ను ఇరికించారు అనుకుంటున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు పాల్రాజా, నరాలు కట్ అవుతున్నాయి తెలుసా? ఆయనది కాంగ్రెస్ పార్టీ, మోడీ ఆయన ఎందుకు కాపాడతాడండి? మతుండే మాట్లాడుతున్నారా మీరు? మతుండే మాట్లాడుతున్నారా?
ఆయనకు తెలుసు ఆయన ఏ తప్పులు చేశాడో, దేవునికి దూరం అయ్యాడో, శాపగ్రస్తుడు అవుతున్నాడో, దేవుని ఉగ్రత వస్తుంది.
ఏం మాట్లాడింది ఇప్పుడు ఈయన? తెలుగేనా మాట్లాడింది? అయ్యా సారు, నాలాంటి సాధారణమైన మనిషికి కూడా అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నారు. ఏంది సార్ మీరు మాట్లాడేది?
మోదీ గారు వచ్చినప్పుడు మా పెద్దన్న పెద్దన్న అన్నప్పుడే నేను మాట్లాడాను కదా.
అయ్యా దొరా, ఆయన ఏదో ఒక్కసారి అన్నాడు మోడీ మేరా బడే బాయ్ అని. నువ్వు మాత్రం ఇప్పటికీ చాలా సార్లు అన్నావు, చాలా అంటే చాలా సార్లు.
ఇప్పుడు ఇంక వీళ్ళెవ్వరినీ నమ్మలేవని మీకు అర్థమైపోయిందా?
అర్థమైంది సారు. ఎవరినో ఏమో కానీ మెయిన్గా నిన్ను మాత్రం నమ్మను. నిన్ను నమ్మనంటే నమ్మను. ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఇప్పుడున్న వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ ఏం చెప్తే అదే చేస్తారు ఈ రాజకీయ నాయకులు అందరూ.
ఏంది సారు నువ్వు మాట్లాడేది? మొన్న మధ్యలో జగ్గారెడ్డి సారు ప్రెస్ మీట్ పెట్టి మాకు బీజేపీ పార్టీ అంటే అస్సలు పడదు, మా బద్ద శత్రువు ఎవరైనా ఉన్నారంటే అది బీజేపీ పార్టీ అని ఆయన అంటుంటే, నువ్వేంది sir Revanth sir Modi sir ఇద్దరు ఒకటే అంటావు? ఏం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుంది అసలు?
కనుక మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి, మీరు నేను కలిసి పనిచేయాలి.
ప్రజాశాంతి పార్టీని అధికారంలోకి తేవాలి, అంతేనా పాలు? అయ్యా దొరా, ఇక చెప్పిన కాడికి చాలు కానీ అయ్యా పో పో నాన్న. చూసిరు కదా అనుల్లా, కేఏ పాలు కహానీలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
అర్రే ఒకసారి అయిపోయి, రెండుసార్లు అయిపోయి, గిన్నిసార్లు ఎంత అవమానం ఇది. ఎప్పటికెళ్ళో పార్టీల జెండా మోసుకుంటూ వచ్చిన ఆయనకి మీ అధిష్టానం చేసే పని గిదేనా? నాకు మంత్రి సీటు కావాలని మొరబెట్టుకున్నా గానీ నన్ను దేక్తలేరు. నిన్న మొన్న పార్టీల షరీకైనోళ్లకు మంత్రి పదవి ఎట్లిస్తారు అని గరం గరం అవుతుండు మల్రెడ్డి సారు. ఇనుర్రే ఆ ముచ్చటేందో.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాడికెళ్ళి అటు ప్రజలు ఇటు వాళ్ళ పార్టీ సొంత నేతలే అసంతృప్తిగా ఉన్న ముచ్చట మనకు తెలిసిందే నాయే. మనం తరచూ చూస్తున్న ముచ్చటనే ఇది. 6 గ్యారంటీలు అక్కడనే వాయే. వాళ్ళ మంత్రులకే కోపం ఉన్నది రేవంత్ సార్ మీద. నిన్నగాక మొన్న పార్టీకి వచ్చి సీఎం అయ్యిండు, మరి మేమేంది అని. ఇక నిన్న తెలంగాణలో ముగ్గురు కొత్త మంత్రులు ఒక డిప్యూటీ స్పీకర్ గా ప్రమాణం చేసిర్రు. Chennur MLA Vivek sir, Dharmapuri MLA Adluri Laxman sir, Makthal MLA Vakiti Srihari sir. Deputy speaker గా ఎమ్మెల్యే రామచంద్రు నాయకులు ప్రమాణం చేసిర్రు. మరి ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవి నాకు వస్తుంది అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న మల్రెడ్డి రంగారెడ్డి సార్కు మళ్ళోసారి సురుకు పెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. ఇక సార్ నారాజ్ అయ్యి ఎమ్మడే ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడో ఇనుర్రే.
ముఖ్యం కాదు, వ్యక్తిత్వం ముఖ్యం, లేకపోతే పార్టీకి లాయాలిటీ ముఖ్యం. పార్టీలు కప్పగంతులు వేసినోడో కొత్తగా వచ్చినోడో అందరూ ముందుండి పెత్తనం చేస్తుంటే 10 సంవత్సరాలు అక్కడ వేరే పార్టీ అధికారంలో ఉంటే కొట్లాడి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ను మళ్ళా రేపు కార్యకర్తలు ఏమి ఉద్దేశంతో రేపు లోకల్ బాడీలు అడగాలనే ఒకటి వాళ్ళ ఆవేదన చెప్తుంటే మేము వాళ్ళని ఎట్లా రక్షించుకోవాలనేటువంటి బాధ తప్ప మాకే పదవులు కావాలని ఎప్పుడు అడగడం లేదు. రేపు వాళ్ళందరూ గెలవాలంటే మేము అందరం ముందుండి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇన్నరా, కొన్నేళ్లకెళ్ళి పార్టీ జెండానే నమ్ముకొని పనిచేస్తున్నోళ్లకు పదవులు ఎందుకు ఇయ్యరు అని గరమయ్యిండు సారు. నిన్నగాక మొన్న పార్టీలకు వచ్చి కండవ కప్పుకున్న వాళ్లకు పదవులు ఇచ్చుకుంటా పోతే పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలకు బాధ ఉండదా? నాకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని మొరవెట్టుకున్న పార్టీ హైకమాండ్ కనీసం పట్టించుకుంటలేదు, ఎంతో బాధ కలిగించింది అని అన్నాడు సారు. అరే ఇచ్చిన జిల్లాలకే 2-3 మంత్రి పదవులు ఇచ్చుడు వెనుక ఆంతర్యం ఏమిటో రాష్ట్ర అధినాయకత్వంతో పాటు అధిష్టానానికే తెలవాలని అటు రాహుల్ సార్కు ఇటు రేవంత్ సార్కు సురుకు పెట్టిండు మల్రెడ్డి సారు. మల్రెడ్డి సారు కొత్తోళ్లకు మంత్రి పదవులు ఇస్తున్నారు అని ఎవరిని ఉద్దేశించి అన్నాడో నాకంటే బాగా మీకే తెలుసు అనుకోర్రి. ఏముంది పట్టుర్రి, సూట్ కేసు ఎవరిస్తే వాళ్ళకే మంత్రి పదవులు దక్కుతాయని గుసగుసలాడుతున్నారు మల్రెడ్డి బాధ చూసిన కొందరు జనాలు.
రేవంత్ సర్కారు ఉచిత బస్సు అని ఏ ముహూర్తాన దీన్ని అమలు చేసిండో గాని అప్పటికెళ్ళి బస్సులలో ఒకటే పంచాయతీలు. అరే ఆడోళ్ళు ఆడోళ్ళే జుట్లు వీక్కొని కొట్టుకునేదాకా పోయింది కథ. ఇక దీనివల్ల మొగోళ్లకు మస్తుగా పడుతుంది పోర్రి భారం. మళ్ళోసారి బస్ పాసుల రేట్లు పెంచింది ప్రభుత్వం. ఆ కథ ఏందో చూడుర్రిగా.
ఇక రేవంత్ సర్కార్ వచ్చినప్పటికెళ్ళి సామాన్య ప్రజలకు కష్టాలు తప్పలేవుల్లా. మరి ఒకటా రెండా 6 గ్యారంటీలు అన్నాడు, అందులో ఒక్కటి కూడా పర్ఫెక్ట్ గా అమలు చేయలేదు. ఇక ఏదో కరెక్ట్ గా అమలు చేసిండంటే గదే ఉచిత బస్సు ప్రయాణం. ఆ ఉచిత బస్సు పెట్టినప్పటికెళ్ళి బస్సులలో దినా ఒక పంచాయతీ మనం చూస్తూనే ఉన్నాం. ఆడోళ్ళు కండక్టరు డ్రైవర్ల మీద కొట్టుడు మొత్తుకునుడు బగ్గనే చేస్తున్నారు. అరే ఆళ్ళాళ్లే జుట్టు పట్టుకొని సీట్ల కోసం కొట్టుకుంటున్నారంటే సూడురి పరిస్థితి ఎట్లున్నదో.
మరి ఆడోళ్లకు ఉచిత బస్సు పెడితే లాసు బొచ్చడొస్తుందని చెప్పి సర్కారు మొగోళ్ల మీద భారం వేసింది పోర్రి. ఇయాలడికెళ్ళి హైదరాబాద్లో ఉన్న సామాన్య మధ్యతరగతి ఉద్యోగులకు ఆర్టీసీ పెద్ద శాఖే ఇచ్చిందుల్లా. Green metro AC ordinary bus pass రేట్లను పెంచుకుంటా ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయం తీసుకుందుల్లా. బస్ పాస్ రేట్లను 20% పైగా పెంచుతున్నట్లు ఇలా పొద్దుగాలడికెళ్ళి టీజేఎస్ ఆర్టీసీ ప్రకటన జారీ చేసింది. తాజాగా పెంచిన రేట్లు ఇగో ఇట్లున్నాయి. గతంలో ఆర్టీసీ ఆర్డినరీ బస్ పాసు 1150 ఉంటే దానిని 1400కు పెంచారు. అట్లనే మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాసు 1300 ఉంటే దానిని 1600కు పెంచిర్రు. దీంతో ఉద్యోగులు రోజు కూలి చేసేటోళ్ళ మీద ప్రభావం గట్టిగానే పడుతుంది పోర్రి. ఇప్పటికే మెట్రో ఛార్జీలు పెరిగినాయని ఉద్యోగులు తలకాయలు పట్టుకుంటే ఇప్పుడు ఇగో గీ తీరుగా ఛార్జీలు పెంచుడుతోని ప్రభుత్వం మీద మస్తు గరం మీద ఉన్నారు సామాన్యులు.
జనాలు రాళ్లకు చెట్లకు పూజ చేసుడు మన దేశంలో ఎక్కువనే చూస్తుంటాం, అవునా కాదా చెప్పుర్రి? ఇక గిడ చూడుర్రి, చెట్టు నుండి నీళ్ళు వస్తున్నాయని చెప్పి జనాలందరు గుమిగూడి పూజలు చేస్తుంటే కొసాకరికి ఏమైందో చూడుర్రి మీరే.
ఆ ఈ ముచ్చట చూడురుల్లా మస్తు గమ్మత్తుకుంటది. గమ్మత్తుకుంటదని నువ్వు చెప్పుడు కాదు, మా కనిపించాలి అని గుస్సా కాకుర్రి చూడుర్రి. అరే ముచ్చట నిజంగానే గమ్మత్తుగానే ఉన్నది. అసలు ఆ చెట్లకెళ్ళి నీళ్ళు ఎట్లొస్తున్నాయి? నిజంగా ఈ దేవుడి మహిమనే పోర్రి. అగో జనాలు పూజలు కూడా చేస్తున్నారు. క్లియర్ కట్గా ఇంకోసారి చూసేద్దాం పారి ముచ్చటేందో. ఎన్నిసార్లు చూసినా చెట్లకెళ్ళి అయితే నీళ్లు వస్తూనే ఉన్నాయి. అసలు ఎట్లొస్తున్నాయి నీళ్లు అని మీరు ఆశ్చర్యపోయినట్టే నేను కూడా ఆశ్చర్యపోయినలా. ఇక అసలు ముచ్చట ఏంటంటే మహారాష్ట్ర పూణే జిల్లాల పంప్రి చించ్వాడ్ నగరంలో ఒక చెట్టుకెళ్ళి ఉన్నట్టుండి నీళ్ళొచ్చుడుతోని చెట్టుకు పూజలు చేసి ఆ చెట్టుకెళ్ళి వస్తున్న నీళ్ల కోసం బారులు తీసిరట జనాలు. ఇక ఆ చెట్టుకెళ్ళి నీళ్ళొచ్చుడుతోని నిజంగానే దేవుడు మాయ అనుకొని పూలు పెట్టి పూజలు చేసిరట అక్కడి జనాలు. ఇక ఏంది కథ అని మున్సిపల్ అధికారులు ఆడికొచ్చి పరీక్షించి చూసే తాళకి ఆ చెట్టు కింద ఉన్న పైప్ లైన్ వలిగిందని నిర్ధారించిరట. అరే ఎంత పనా గిట్టెట్ల మోసపోయినామని అటెనక ముక్కు మీద ఏలేసుకున్నారట అక్కడి జనాలు.
ఈ తాగుడు పాడుగాను, ఏం తాగుడో ఏమో పోర్రి. ఇంట్లో కూర్చొని గింత తాగితే ఏం కాదు, బయట తాగి బండ్లు నడుపుడు, ఎదురుగొచ్చిన వాళ్ళతో పంచాయతీ పెట్టుకునుడు మనం ఎన్నో కాడ చూస్తూనే ఉంటాం. కానీ గిడ చూడుర్రి, ఈ మోతవారి ఏడమందు తాగుతుండో, ఈ సోయి తప్పిన మొక్కల్లా చెప్పు.
అగో ఈ ముచ్చట చూడుర్రులా ఒక పారే, ఏంది చూస్తుంటే గుడి లెక్కున్నది అని వాలకం వాని మాటలు చూస్తుంటే బగ్గ తాగినట్లున్నాడు కదా. ఓ అన్న, వీడియో మొత్తం క్లియర్ కట్గా చూపెట్టు. ఏం బట్టెబాజ్ గానివి దొరికినవురా వారి నువ్వు, నీ కళ్ళల్ల కారం కొట్ట, నీ చేతులకు జట్టలు పుట్ట. ఇక ముచ్చటేందంటే తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ బట్టెబాజ్ గాడు మందు కొట్టి అగో ఖాళీ బాటిల్ ఇసిరేస్తే ఈ అన్న పోయి పట్టుకున్నాడు. దినదినాన్ని దిగజారిపోతుంది పొర్రి తిరుమల ప్రతిష్ట ఈ గలీజ్గాల గందే అలవాట్లతోని. ఆలయంలో మందు తాగిడే తప్పంటే ఈయన కావురం పాడుగాను తాగి మళ్ళా బాటిల్ని జనాల ప్రదర్శనలు చేసే కాడ వాడేస్తున్నాడు. ఓ అధికారులు జనాల సంగతి ఏందో అరుసుకోరి సార్లు, ఇట్లనే ఇడిచిపెడితే ఇంకా చెలరేగిపోతారు ఈ చీట పురుగులు.
ఇవాళ మన స్టూడియోకి ఒక కాంగ్రెస్ కార్యకర్త వచ్చిండుల్లా, ఆయన కథ ఏందో అరుసుకుందాం పారి.
నమస్తే, welcome to BRK news. ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్త, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అన్నా.
నమస్తే.
ఏమైందన్న అట్లున్నారు?
ఏం లేదు, ఎట్లనే ఉంటున్నా. ఏం చేస్తాం ఇక, ఈ పరిస్థితులు బాగాలేనప్పుడు ఎట్లుంటాయిగా, ఇట్లనే ఉండాల్సి వస్తుంది. ఏం చేస్తాం, డల్లుగా ఉంటే కాదు, లోపల రగిలిపోతుంది నాకు.
మళ్ళీ అట్లా డల్లుగుంటే ఎట్లన్నా?
డల్లు కాదు, ఎట్లా ఏందో అర్థమవుతలేదు.
దేనికన్నా ఏమైంది అసలు?
మా పార్టీలో ఏమవుతుందో ఏందో అసలు ఏం అర్థమవుతలేదు నాకు, ఏం చేయాలో అర్థమవుతలేదు.
ప్రజలు కూడా అట్లనే అనుకుంటున్నానా? ఏం జరుగుతుంది అసలు కాంగ్రెస్లో?
నిన్న మంత్రులు, ముగ్గురు మంత్రులు అనౌన్స్ చేసిర్రా, డిప్యూటీ స్పీకర్ని అనౌన్స్ చేసిర్రా.
అవును అవును అవును,
అరే ఎప్పటి నుంచో పార్టీ కండువాలు ఇవన్నీ భుజాన మోసుకుంటున్న వాళ్ళని పక్కన పెట్టి నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీకి వచ్చిన వాళ్ళకి ఎమ్మడే మంత్రి పదవి ఇస్తే మాకు ఎట్లుంటుంది? ఇప్పుడు ఆయన వచ్చినప్పుడేమో ఒకలాగా చెప్పి, మా రేవంత్ సార్ వచ్చినప్పుడేమో ఒకలాగా చెప్పిండు.
కరెక్టే.
ఇప్పుడేమో మొత్తం దానికి యాంటీగా చేస్తుంటే, వ్యతిరేకంగా చేస్తుంటే మాకేమనిపిస్తుంది? ఒక కార్యకర్తగా నా రక్తం మరిగిపోతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. అరే ఎందుకు ఇట్లా ఆవేశం అంటే ఏం చెప్తా చెప్పు, ఎప్పటి నుంచో ఉన్నారు పాపం మల్రెడ్డి రంగారెడ్డి అన్న ఎప్పటి నుంచో, అమ్మ అప్పటి నుంచి ఉన్నాడు, ఆయనకి ఏం లేకపోయా.
ఎందుకన్నా అంత ఆవేశం ఎందుకు? ఆ! హ్మ్. హ్మ్.
నిన్నగాక మొన్న ఆయన చెన్నూరు ఎమ్మెల్యే, ఇక ఆయన పేరెందుకులే కానీ ఆయనకి ఇచ్చిండు.
హ్మ్.
ఆయన 3 పార్టీలు మారిండు, ఆయనకి ఇచ్చిండు.
ఆహా! హ్మ్.
సరే అది వదిలిపెట్టలే కానీ ఆయనకి ఇచ్చిండు.
హ్మ్.
నిన్న ఇంకిద్దరికి ఇచ్చిండ్రు.
ఆ!
మరి వీళ్ళకి ఇచ్చుకుంటా ఆయన ఏం అన్యాయం చేసిండు మల్రెడ్డి రంగారెడ్డి సారు? ఎప్పటి నుంచో ఉన్నాడు, పార్టీ కూడా మారలేదు. అరే బీఆర్ఎస్ పార్టీ వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా పోలేదు. అప్పుడు ఊపున్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి పోలే, ఆయన మారలేదే మారలేదు. మరి అట్లాంటి వాళ్ళకి ఇస్తే పార్టీని ఎంత మంచిగా చూసుకుంటారు, పువ్వులో పెట్టుకొని చూసుకుంటారు.
మరి ఇట్లా ఇట్లా ఈ రకమైన డెసిషన్‌లు తీసుకోనికి కారణం ఏంటిదంటారన్న అసలు మెయిన్‌గా?
మరి అధిష్టానం ఏమన్నా అంటే అది అధిష్టానం అధిష్టానం అంటాడు.
ఆ! హ్మ్.
నాకు ఇప్పటికీ తెలియక అడుగుతున్నా, మరి అధిష్టానం చేతులు ఉన్నప్పుడు మరి రేవంత్ సార్ ఏం చేస్తున్నాడు?
హ్మ్. అవు.
గింతగానో అధిష్టానం మొత్తం తీసుకుంటే అరే సీఎంని కూడా నడిపిస్తుంది అధిష్టానం.
హ్మ్.
ఒక రాష్ట్రం వేలాలంటే ఒక సీఎం వల్ల, ముఖ్యమంత్రి వల్ల అవుతుంది.
ఆ!
ముఖ్యమంత్రి చెప్పిన డెసిజన్ ఓకే, అట్లుండాలి.
హ్మ్.
కానీ ఈడ ఎవరెవరు ఉన్నారో పోయే రాహుల్ గాంధీ సార్కి ఏం తెలుసు?
హ్మ్.
ఇట్లా మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇట్లే నాశనం అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఊపు తెచ్చుకొని అప్పట్లో గెలుపుకు కూడా నాదొక కారణం కాంగ్రెస్ పార్టీ అంటే.
హ్మ్.
అట్లా తిరిగిన తిండి లేకుండా తిప్పలు లేకుండా రోడ్ల మీద పడి ర్యాలీలు గీలీలు అనుకుంటే ఎట్లా తిరిగినా నేను.
హ్మ్.
అరే మాలాంటి వాళ్ళకు ఇట్లా అన్యాయం చేస్తుంటే ఏం చేస్తాం? నిన్న మా దగ్గరికి మా ఆఫీస్కి ఒక పిల్లగాడు వచ్చిండు.
హ్మ్.
ఆయన అంటే మంచి 30 ఏళ్ళ దాకా ఉంటాడు. ఆఫీసుకు పోవాలి, ఆఫీసుకు పోవాలంటే బస్ పాస్, బస్ పాస్ పోవాలంటే ఎలా ఏంది, బస్ పాస్ మళ్ళీ పెంచిర్రు.
హ్మ్. హ్మ్. అవు. ధరలు పెంచిండ్రు.
ఎవరికి న్యాయం ఇది? నువ్వు ఆడోళ్ళకి ఎందుకు పెట్టినావు మరి ఉచిత బస్సు? పెట్టకనా నువ్వుకోలే కదా, అది పెట్టినావు పాప వాళ్ళ మీద అన్యాయం పాలవుతారు. మళ్ళీ అయిపోయిన తర్వాత కూర్చొని ఇస్తారు అసలు ఆడోళ్ళు, మొగోళ్ళను కూర్చొని ఇస్తలేరు.
హ్మ్. <chuckles>
లాస్ట్ సీట్ వరకు వాళ్ళే కూర్చుంటారు. వస్తే it's belongs to general category, ఆడోళ్ళు ఏమన్నా కూర్చోవచ్చు మా రేవంత్ రెడ్డి చెప్పిండు అంటారు. ఏంది ఇది అసలు
అంటే కొంతమంది చేసే ఆడవాళ్ళ వల్ల మిగతా ఆడోళ్ళందరి మీద పడుతుందన్న చెప్పాలంటే.
పడుతుంది? కొంతమంది వస్తే పనున్నోళ్ళు బస్సులో పోతే ఏం కాదు, నేను ఉట్టినే తిరుగుతాను బస్సులో పోతే ఏంది?
ఉపయోగించుకుంటున్న వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఆ! అవు.
ఆడ మొగోళ్ళకి పాపం ఏమై అలాగ ఆఫీస్కి పోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది.
కరెక్ట్. అట్లా చేసేటోళ్ళ గురించి అయితే తప్పులేదు.
ఫుడ్ బోటింగ్ ముసలోళ్ళు ఫుడ్ బోటింగ్ చేస్తారు, మొగోళ్ళు అంటే ఏం చెప్పాలి నేను?
హ్మ్.
ముంగల్ నుంచేమో ఆడోళ్ళు ఫుడ్ బోటింగ్ చేస్తారు ఫ్రీ బస్ వచ్చిందని, వెనకాల నుంచేమో వీళ్ళు ఫుడ్ బోటింగ్ చేస్తారు ఎందుకంటే ఆడోళ్ళు కూర్చొని ఇస్తలేరని.
హ్మ్.
ఎట్లా ఏం చేయాలి?
హ్మ్.
నాకు ఇవన్నీ నజర్ల పడ్డి నాకు ఏమవుతుందో నాకు అర్థమవుతలే.
సర్కారీలు ఇట్లనే అయితుంది. ఇచ్చిన హామీలు ఆ హామీలే 2, 3 నెరవేరినయి అంటే, ఆ నెరవేరిన వాటిల్లో గూడా ఇట్లా చేస్తే.
ఒప్పుకుంటున్నాం మేము. నేను నిజంగా చెప్తా, ఎందుకు అబద్ధాలు ఆడాలి?
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగానే ఉండే హామీలు ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు 24 గంటలు కరెంటు, అది ఇప్పుడు పోతుంది.
హ్మ్.
ఎందుకంటే మనం అప్పులపాలు చేసిండు కేసీఆర్ సార్, అప్పులపాలు చేసిండు కాబట్టి మా రేవంత్ సార్ తీర్చుకుంటూ వస్తుండు, ఓకే.
హ్మ్.
కానీ జనాల్ని ఎందుకు కష్టపెట్టాలి?
ఇప్పుడు జనాలు వాళ్ళకు రెక్కాడితే కానీ డొక్కాడదు కొంతమంది జనాలు.
అవు.
ఇప్పటికి కొంతమందికి జీరో బిల్ వస్తలేదంట, వాళ్ళు మధ్యతరగతులుగా.
హ్మ్.
మరి కొంతమందికి అమలు చేసి ఇంకొంతమందికి అమలు చేయకపోతే ఎట్లా అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అగో మా సార్ మీద గా కోపం వస్తుంది నాకు, ఎందుకు వస్తుంది ఏందో మరి, ఎందుకు ఇట్లా చేస్తున్నాడో మరి.
హ్మ్.
హామీలు కూడా అధిష్టానం తీసుకుంటుందా నిర్ణయాలు, ఈయన తీసుకుంటుండా? ఒక రాష్ట్రానికి సీఎం అయినప్పుడు ఈయన తీసుకోవాలి కానీ 42వ సారో 50వ సారో ఇప్పుడు పొయ్యి వస్తుంటే నువ్వు చెప్పులు అరిగేటట్టు నువ్వు ఢిల్లీ పోయి వస్తుంటే ఏం లాభం అది? ఈ మంత్రులు ఎవరా అని హైకమాండ్ అధిష్టానమా చెప్పేది?
హ్మ్. హ్మ్.
నువ్వు కదా చెప్పాలి. దాని నుంచి మంత్రులు ఎవరు, ఏం పని చేస్తున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఉన్నారు, వాళ్ళ పుట్టుకతలు అక్కడి నుంచి నువ్వు రావాలి. అరే వీళ్ళు సీనియరు, వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని నువ్వు సీనియర్లందరినీ పక్కన పెట్టేసి గీళ్ళకి ఇచ్చుకుంటూ పోతుంటే, నిన్నగాక మొన్న పార్టీలు ఇచ్చుకుంటూ పోతుంటే మాకే కోపం వస్తున్నది. గ్యాస్ బుడ్డి సిలిండరు 500 అన్నాడా?
హ్మ్.
సగం మందికి మా వాడు ఒకడు వచ్చి ఆఫీస్లో అంటాడు, అన్న నాకు వస్తలేదన్న అంటాడు.
మళ్ళీ మెయిన్ కారణం ఏందంటావన్న అసలు ఇట్లా జరగడానికి?
ఆడొకడు అదే అర్థమైతే లేదు, వీళ్ళు మంత్రులు అట్లున్నారా లేకపోతే ఈయననే అట్లున్నాడా, మా ముఖ్యమంత్రి సారే అట్లున్నాడా, నాకు అర్థమైతే లేదు.
అంటే ఇప్పుడు మొదటిసారి సీఎం అంటే రేవంత్ సీఎం అయినందుకు ఎట్లా చేయాలో తెలియక పొరపాట్లు అవుతున్నాయి. అసలు మెయిన్ కారణం ఏందంటావు?
నాకు అదే అర్థమైతే లేదు. ఎందుకంటే గెలవనప్పుడు ఈయనని అసలు ఈయన సీఎం సీట్లో కూర్చుంటే ఎంత మంచిగా ఉంటుంది అనుకున్నోన్ని, మరి ఏమో పుసుకునని ఏమో ఏడ తిన్నారో ఎప్పుడు దిగిపోతాడు నాయన అనిపిస్తుంది నాకు.
మరి ఏం ఆశించి ప్రజలు మళ్ళా ఓటేసి గెలిపించినట్టు ఏం చేస్తాడని ప్రజలు అనుకున్నారు?
ఏమో నాకైతే
మీ కార్యకర్తలన్నా ఏమనుకున్నారు అసలు? ఏం చేద్దాం అనుకున్నారు వస్తే?
మా కార్యకర్తలు ఇప్పుడు ఏంది తలకాయ చేతులు పెట్టుకొని గొంగడేసుకొని ఇక్కడ కూర్చుంటారు. ఇక ఏంటంటే ఏం లేదు వాళ్ళకి ఇస్తాను. ఇప్పుడు పుసుక్కున మేము బయటికి వెళ్తే మన ఇక కథ లగ్గం నాగవెళ్ళి మాకు చేస్తారు.
అంటే
ఇక బెల్ట్ కూడా తీసి పల్ల పల్ల మమ్మల్ని బీగుతారు. అందుకే జనాలకు కూడా పోతలేము, ఎక్కువ తిరుగుతలేము. ఏమున్నా ఈ మీటింగులు సభలు అని గిట్లనే తిరుగుతున్నాం.
అంటే మీ మాటలు కూడా సార్ వింటలేడా?
మా మాట
అంటే మీరు కార్యకర్త నేతలే కదా, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని సలహాలు ఇచ్చుకుంటారు.
ఎవ్వరు మాట వింటలేడు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఆయన ఇంటుండా ఇంటలేడా మరి ఏందో ఆ చేద్దామంటుండు, కథం అయిపోయా, ఆడికే పోతుంది. అంటే మేము ఏం చేయాలి ఏంది అసలు ఎట్లనో ఇంకా అర్థమైతే.
మరి ఎట్లన్నా పరిష్కారం ఎట్లా?
నేను మస్తు సార్లు నేను లోపల ఒక రూమ్లో కూర్చొని, నాలుగు గోడల మధ్య రూమ్లో కూర్చొని ఏడ్చిన. అరే దివాలా తీసింది అంటాడు, రూపాయి వస్తలేదు అంటాడు. ఏమో ముఖ్యమంత్రి ఎవరన్నా అట్లా మాట్లాడతారా?
అవును.
జనాలకు ధైర్యం చెప్పాలి అని నేను ధైర్యం చెప్తా. మా గల్లీలో ఉన్న వాళ్ళకు నలుగురు ఐదుగురు నేను చెప్తాను నేను ధైర్యం. గీన ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఎట్లా మాట్లాడాలి? ధైర్యం నింపాలి జనాలల్లో. అంతేగాని నేను కోసుకుంటే రూపాయి వస్తలేదు, నన్ను నిలువునా కోసినా కానీ నాకు రూపాయి రాదు, ఏం చేయమంటావు, రాష్ట్రం దివాలా తీసిందా అంటారా?
ఇంకా మిగిలిన 3.5 ఏళ్ళు ఎంత ఉంది, అది భరించాల్సిందేనా ఇక?
ఏందో అది ఏం చేయాలో ఏందో నాకు ఏందో అస్సలు అర్థం. జర నెత్తిన వస్తుంది, జర జర ఛాయన తాగొస్తా జర.
సరే
ఇవి అడగకుర్రి ఇవన్నీ మాటలు ఏందో నేను చెప్పినా అని చెప్పి మళ్ళీ ఎక్కడ చెప్పకుర్రి, జర పుణ్యం ఉంటుంది.
సరే సరే ఫోన్ పోయిరా.
నేను మీతో పంచుకున్నా జర.
సరే అన్న, సరే అన్న.
రైట్.
చూసారు కదా, కాంగ్రెస్ కార్యకర్తలే సీఎం రేవంత్ రెడ్డి పాలనపై ఈ విధంగా ఉన్నారంటే ఇక ప్రజలుండుట్లా తప్పే లేదు. సరే చూద్దాం ఏమవుతుందో.
ఇక గీ అన్నట్టు ఇవాళ బరాబర్ ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news, తెలుగోడి సత్తా. మళ్ళా రేపొత్తా.